మరియు జంబూషండ వినిర్మాణంబు సంజయుండు ధృతరాష్ట్రునకుంజెప్పుటయు భూవిస్తారంబును భీష్మాభిషేకంబును పాండవ మధ్యమ విషాదంబును వాసుదేవుండు మోక్ష దర్శన హేతువులని చెప్పి అర్జును మోహభ్రాంతి చెరచుటయు శిఖండిం పురస్కరించుకుని అర్జునుండు భీష్ముని వధించుటయు అనువృత్తాంతంబుల నొప్పి 5884 శ్లోకంబులు కలిగి జంబూషండ వినిర్మాణం బాధిగ హృదయరోచనములగు ఏన్ పర్వంబులను భీష్మ పర్వము పంబి వినంబొలుచు షష్ఠ పర్వం బగుచున్. మరియు ద్రోణాభిషేకంబును సంశప్తకులు అర్జునుంబాపికొని పోయి ఏకతంబు యుద్ధంబు చేయుటయు అర్జును చేత సుప్రతీక గజంబు తోడన భగదత్తు చావును ద్రోణ కర్ణాదులు పెక్కండ్రు కూడుకొని అధర్మ యుద్ధంబున అభిమన్యుం చంపుటయును అర్జును ప్రతిజ్ఞయు అభిమన్యు వధకున్ క్రుద్ధుండై అర్జునుండు ఏడక్షౌహిణుల బలంబులను ఒక్కరుండ చంపి సైంధవున్ దునుముటయును 9 కోట్లు సంసప్తకులను అర్జునుండు నిశేషంబు చేయుటయు అలంబస శృతాయు జలసంధ సోమదత్త భూరిశ్రవో బాహ్లిక విరాట ద్రుపద ఘటోత్కచ ధార్తరాష్ట్ర నారాయణ గోపాలాది వధయును ద్రోణవధయును అశ్వత్థామ నారాయణాగ్నేయాస్త్ర కీర్తనంబును కృష్ణార్జునుల మాహాత్మ్యంబును అను వృత్తాంతంబుల నొప్పి 10,919 శ్లోకంబులు కలిగి విననేడగు పర్వము మేలనగా ద్రోణాభిషేకమాదిగ కల 8 పర్వములను అత్యనుపమమై ద్రోణ పర్వమమరున్ సఫలన్. మరియు కర్ణాభిషేకంబును కర్ణునకు రథంబు గడప శల్యుంబు ఉంచుటయు త్రిపుర దహనోపాఖ్యానంబును కర్ణ శల్యుల పరస్పర వివాదంబు హంసకాకీయోపాఖ్యానంబును యుధిష్ఠిరార్జునుల పరస్పర క్రోధవచనంబులను అర్జున అనునయంబును వృషసేను వధయును దుశ్శాసను చంపి భీముండు తద్వక్షోరక్తంబు ఆస్వాదించుటయు, విప్రశాప నిమిత్తంబున కర్ణు రథచక్రంబు భూమియందు కృంగుటయు, నాగాస్త్రభయంబున అర్జును రథంబు srikrishna డు భూమియందు జనుపుటయు, ఇంద్రాదిత్యుల పరస్పర సంవాదంబును కర్ణువధయును అను వృత్తాంతంబుల నొప్పి 4900 శ్లోకంబులు కలిగి అనుపమ బలులగు కర్ణార్జున వీరుల శౌర్య మహిమ శోభిల్లంగా ఎనిమిదియగు పర్వం విధియన పరగున్ కర్ణ పర్వమతి హృద్యం వై.